కార్తీక మాసం తొలి సోమవారం పురస్కరించుకుని తెల్లవారుజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. శివాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మహిళలు ప్రత్యేక పూజల అనంతరం దీపారాధన చేశారు. కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని తిరుపతి కపిలతీర్థం ఆలయంలో తెల్లవారుజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనానికి తరలివచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో భక్తులు శివాలయాలకు పోటెత్తారు.
ఓం నమ శివాయ.
స్వామిని ఆరాధించడంతో రుణరోగ బాధలంతా కూడా తొలగి శత్రు జయం మనకు కలుగుతుంది.
మన తిరుపతిలో వెలసి ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క అనుబంధ ఆలయమైన శ్రీ కపిలేశ్వర స్వామి యొక్క ఆలయంలో ఈ కార్తీక మాస పురస్కరించుకొని చాలా విశేషంగా లోక కళ్యాణార్థం కొరకు ప్రతి సంవత్సరము కూడా గణపతి హోమంతో ప్రారంభమై చండీ హో చండికేశ్వర స్వామి వారికి హోమం వరకు ఒక ఒక నెల రోజుల పాటు గణపతి హోమం, సుబ్రహ్మణ్య స్వామి హోమం, ఈరోజు దక్షిణామూర్తి స్వామి వారికి హోమం, రేపు నవగ్రహ హోమం, ఎల్లుండి కాలభైరవ స్వామి హోమం, తర్వాత కామాక్షి అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు చండీ హోమం, తర్వాత కపిలేశ్వర స్వామికి పదకొండు రోజులు రుద్రహోమము, చండికేశ్వర హోమంతో ఈ విశేషమైన హోమం పూర్తి అవుతుంది.
అదేవిధంగా ఇష్టకామ్యార్థ సిద్ధి మనం పొందుతాము. ఈరోజు సాయంత్రం స్వామివారికి ఇక్కడే యాగశాల నందు వల్లీ దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరగనున్నది. భక్తులందరూ ఆ ఒక కళ్యాణ వైభవంలో పాల్గొని శ్రీ వల్లీ దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తూ, అదేవిధంగా ఒక్కొక్క రోజు యాగశాలలో దేవుణ్ణి ఎంతో అద్భుతంగా అలంకారం చేసి కొలువు తీరుస్తారు.
కావున ఈ యొక్క విశేషంలో కార్తీక మాసంలో విశేషంలో కార్తీక మాసం అనేది చాలా విశేషం కాబట్టి భక్తులకి లోక కళ్యాణార్థం కొరకు దేవస్థానం వాళ్ళు చాలా చక్కగా ఈ యొక్క ఏర్పాట్లు నిర్వహించారు.
ఈరోజు మేధా దక్షిణామూర్తి స్వామిగా అలంకార రూపంలో భగవంతుడు మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తున్నారు.
కావున భక్తులందరూ కూడా ఈ యొక్క విశేషమైన హోమంలో పాల్గొని శ్రీ కామాక్షంబికా సమేత కపిలేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగా ప్రార్థన చేస్తున్నాం.
విశేషంగా పరమేశ్వరుడు యొక్క అవతారమైన జ్ఞానస్వరూపుడు దక్షిణామూర్తి. ఆత్మజ్ఞాన విచారం ఉన్న వారికి.
ఓం నమః శివాయ.
నా పేరు సుమన అండి. ఈరోజు కపిలేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాము. ఈరోజు కార్తీక మాసం సోమవారం సందర్భంగా విశేషమైనటువంటి పూజలు అన్నీ చేశారు. స్వామివారి దర్శనం దివ్యంగా జరిగింది. ఎక్కడా తోపులాట్లు ఏమీ లేవు, బాగా ప్రశాంతంగా జరిగింది. అమ్మవారు స్వామివారు ఆశీస్సులు అనేవి మాకు లభించాయి. ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి ఎవరైతే దీపం చేస్తారో వాళ్ళందరికీ మంచి జరుగుతుంది.
నా పేరు శాంతి. మా తిరుపతి తిరుచానూరు రోడ్డు పద్మావతిపురం నుంచి వస్తున్నాము. ఇక్కడ కార్తీక రోజుల్లో అంతా బాగా జరుగుతుంది. మేము ప్రతి వారం దీపాలు పెట్టేదానికి వస్తాము. ఇక్కడ కార్తీక పౌర్ణమికి ఇంకా చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడ జనాలు వస్తారు. శివుడు అందరిని బాగా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
నా పేరు శాంతకుమారి. మేము ఇక్కడ అన్నారావు సర్కిల్లో ఉంటాము. మాది మెడికల్ షాప్ చంద్ర మెడికల్స్. మేము ముప్పై రెండేళ్లుగా వస్తున్నాము ఇక్కడ. ప్రతి కార్తీక మాసం వస్తాము. ఇక్కడ అభిషేకాలు పూజలకి అన్నిటికీ వస్తాము, దీపాలు పెడతాం. ఏది కార్తీక మాసమా? ఇది పుణ్యమైన మాసం. మనం ఎంత చేసుకుంటే అంత భగవారాధన, భగవంతుడిని ఎంత స్మరించుకుంటే అంత మంచిది. దీపాలు వెలిగించుకోవడము.
ఉపవాసాలుండి కార్తీక మాసం చాలా మంచిది. అన్ని మాసాల్లోకి కార్తీక మాసం చాలా మంచిది. ఇట్లా వైష్ణవ దేవుళ్ళకి, కృష్ణుడికి కానీ ఇట్లా శివయ్యకి కానీ బాగా చేసుకుంటే మంచిది.
నా పేరు దేవి అండి. నేను తిరుపతి నుంచి వచ్చాను. ఈరోజు తొలి సోమవారం సందర్భంగా కపిల తీర్థంకి వచ్చాము. దీపాలు దీపారాధన చేస్తే మంచి పుణ్యాలు కలుగుతుందని మా దీపారాధన చేయడానికి వచ్చేసాము. ఇక్కడ చాలా వైభవంగా జరుగుతూ ఉంది. ఉత్సవాలు కానీ గుళ్ళో పూజలు కానీ చాలా వైభవంగా చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుగుతుంది. మేము తొలి సోమవారం సందర్భంగా దీపారాధన చేసేదానికి వచ్చాము.
ఓం.